Hello friends, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆ కొబ్బరితో ఏవో ఒక డిషెస్ చేస్తూ ఉంటాం. లేదా ఆ కొబ్బరిని ఎండపెడితే ఎండు కొబ్బరి అవుతుందని అలా ఎండపెట్టి ఎండు కొబ్బరిని తయారు చేసుకుంటాం. అలా కాకుండా ఈ కొబ్బరితో మంచి స్వీట్ని చేసుకోవచ్చు. అది కాకుండా మనం బెల్లం పాకం ఇట్లా చక్కెర పాకం ఇలా ఏమి యూజ్ చేయకుండా డిఫరెంట్ వేలో ఈ కొబ్బరితో లడ్డూని తయారు చేసుకుందాం. ఇంకా ఈ కొబ్బరి లడ్డూని ఈజీ వేలో 10 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక 2 కొబ్బరి చిప్పల్ని తీసుకొని వాటిని ఇలా బాగా సన్నగా కట్ చేసుకోండి గ్రైండ్ చేసుకోవటానికి మనం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ కొబ్బరిని అంతా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా వీలైనంత మెత్తగా మనం కొబ్బరిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నా నేను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసిన తర్వాత కొంచెం అది కరిగిన తర్వాత మనం ఈ కొబ్బరిని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది నేను కొలతలతో చెప్తున్నాను. ఇక్కడ నేను 2 కప్స్ కొబ్బరిని తీసుకున్నాను. 3 కప్స్, టోటల్ 3 కప్స్ అయింది. టోటల్ 3 కప్స్ కొబ్బరికి కొలతల్లో తీసుకోండి మీరు. ఈ 3 కప్స్ కొబ్బరి అంతా ఇదంతా బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్, అప్పటి వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది, కొబ్బరి పౌడర్ అనేది పౌడర్ మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగా ఉండదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనకి స్మెల్ కూడా వస్తుంది కొబ్బరి అనేది బాగా ఫ్రై అయిందంటే. ఇది వచ్చేసి ఒక 10 to 15 minutes వరకు టైం పడుతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మిల్క్ని యాడ్ చేసుకుందాం. 3 కప్స్ కొబ్బరికి ఇక్కడ నేను 2 కప్స్ మిల్క్ యాడ్ చేసుకున్నాం. ఈ మిల్క్ అండ్ ఈ కొబ్బరి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం కలదిప్పుకుందాం. ఇలా కలదిప్పుకున్న తర్వాత మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసామంటే ఇది బాగా కుక్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకొని అండ్ మిల్క్ మొత్తం అబ్జర్వ్ చేసుకుందో లేదో చూసుకొని మొత్తం మిల్క్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి షుగర్ని యాడ్ చేద్దాం. ఇక్కడ 3 కప్స్ కొబ్బరికి 1 కప్, ఒక ఫుల్ 1 కప్ షుగర్ అయితే సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు అయితే ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి షుగర్ అనేది. ఇక్కడ నేను వచ్చేసి 1 కప్ని యాడ్ చేస్తున్నా షుగర్. ఈ షుగర్ అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ షుగర్ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మిక్స్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉందాం.
మళ్ళీ ఈ షుగర్ కూడా కుక్ అవడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. ఇలా ఈ 5 మినిట్స్ ఇలా కలుపుతూ కుక్ అవ్వనిద్దాం. నెక్స్ట్ ఇందులోకి మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది, అదే డిఫరెంట్ వేలో అని చెప్పాను కదా. ఇక్కడ 1 ఫుల్ కప్పు మిల్క్ పౌడర్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అండ్ ఆ ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. ఇక్కడ మనం ఎటువంటి పాకం అనేది పట్టకుండా sugar 1 cup and milk powder 1 cup add చేసి మిక్స్ చేసుకుంటున్నాం. అండ్ మిల్క్ని ఈ 3 ఇంగ్రీడియంట్సే యూజ్ చేసాం. జస్ట్ 10 నిమిషాల్లో మనకి ఈజీగా ప్రిపేర్ అవుతుంది. మిల్క్ పౌడర్ అంతా కరిగిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇది మనకి ఒక బాల్ టైప్లో వచ్చే వరకు ఇలా కలదిప్పుకోవాలి. ఇందాక చూపించాను కదా, బాల్లా ఫామ్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇట్లా ఉండలా వచ్చింది అంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అలా వదిలేసి చల్లారిన తర్వాత మనం దీన్ని బాల్స్ బాల్స్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా బాల్స్ బాల్స్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఒక కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి తీసుకొని బాగా తురుము పట్టుకొని దాంట్లో ఇట్లా పెట్టుకున్నామంటే ఇట్లా పచ్చి కొబ్బరి అదే కొబ్బరితో ఇట్లా చుట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తగులుతూ అట్లా పచ్చి కొబ్బరి తగులుతూ ఇలా ఈ మనం చేసుకున్న కొబ్బరి లడ్డు తగులుతూ చాలా టేస్ట్ బాగుంటుందని ఇట్లా తయారు చేశాను. ఇంతే అండి, ఎంతో సింపుల్గా మన కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా కొబ్బరి లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి అండ్ మీ ఇంట్లో వాళ్ళకి చూపించండి, ఎలా అనిపించిందో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.